Maruti Alto eight hundred V X I model two thousand sixteen petrol variant single owner car. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World అన్న. గుడ్ ఈవినింగ్ అన్న. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఈవినింగ్. ఓకేనా, వీడియోకి వెళ్దాం. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి Maruti Alto eight hundred V X I model two thousand sixteen petrol variant single owner car. ఈ కార్ని అయితే పెట్టారన్న. Two thousand sixteen two thousand thirty one వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. బట్ పోతే single owner car seventy thousand kilometers మాత్రమే రీడింగ్ తిరిగింది. Power steering, front power window, back manual window, A C chilled ఉంది. Total company paint, non accident, two keys available ఉన్నాయి. లెదర్ సీటింగ్ ఉంది. బట్ పోతే బ్యాక్ స్టెప్ని కూడా చూడొచ్చు. సీల్ టైర్ ఉంది, సేఫ్టీ కిట్ ఉంది. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. సెవెంటీ థౌజండ్ మాత్రమే తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉందంటున్నారు. సింగిల్ ఓనర్ కార్ అన్న. Total company paint, hundred percent non accident car. New Amaron battery కూడా ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. దీని price two lakh forty two lakh thirty అన్నారు. మనమైతే టూ ల్యాక్ ఫిఫ్టీన్ థౌజండ్ పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. రెండు లక్షల పదిహేను వేలలో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. కార్ హైదరాబాద్ లోకల్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తీసేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. నెంబర్ కూడా fancy number double eight double three fancy number ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉందంటున్నారు. Single owner car seventy thousand మాత్రమే తిరిగింది. షోరూమ్ ట్రాక్ హిస్టరీ ఉందంటున్నారు. ఓకేనా, ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension totally check చేసుకొని ఫైనల్ చేసుకోండి. Two thousand sixteen two thousand thirty one వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Company paint, non accident, single owner car, seventy thousand మాత్రమే తిరిగింది. నాలుగు టైర్లు కూడా సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఓకేనా, two thousand sixteen two thousand thirty one వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్ ఉంది. న్యూ ఎమరాన్ బ్యాటరీ ఉంది. ఇంజన్ మాత్రం గుడ్ కండిషన్ అంటున్నారు. ఓకేనా, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కారు దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదన్న. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అవుతుంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరు కారులో తిరగాలి. తగ్గేదలే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకేసేదానా ఓకే అన్న. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అవుతూనే ఉంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే సైఫ్ కార్స్ లక్ష్యం. ఓకేనా, ఉంటా. Right, bye, stop like, camera day. Right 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 right.